పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ అనే నామంలో ఇంకా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
పరాకృత సరోరుహ.
Telugu Capital Bhakthi TV వీక్షిస్తున్న నా లలితా కుటుంబానికి అంతటికీ కూడా నా ఆశీస్సులు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
శ్రీమాత్రే నమః.
అమ్మవారి యొక్క రెండు పాదములలో ఉన్న ఎర్రని కాంతులు పద్మాల కంటే కూడా గొప్పగా ప్రకాశిస్తున్నాయని మనం తెలుసుకున్నాం. ఎందుకంటే అమ్మకి ఎర్ర పద్మాలు పెడుతూ ఉంటాం, కలువలు, ఎర్రటి కలువలు.
అవునండి.
అంటే పద్మాలని ఓడిస్తున్న కాంతులు కలిగిన పాదాలు ఏవో ఆ పద్మాల కంటే గొప్పవమ్మా నీ పాదాలు అని సామాన్య భాషలో చెప్పుకోవడమే పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ.
సరోరుహ.
నీవు మంచులో, అవేంటి పద్మాలు మంచులో వికసిస్తాయా? వికసించవు. అందుకే నీటిలో ఉన్నప్పుడే కాంతిగా ఉంటాయి, మంచులో ఎక్కడ వికసిస్తాయి?
అవునండి. అవును. తర్వాత
వికసించవు. నీ పాదాలు ఎప్పుడూ కూడా మంచు కొండలో తిరుగుతూ ఉంటాయి.
అవును కదా!
అందుకనే చెప్పానుగా హిమవంతుడి యొక్క పుత్రుడు కాబట్టి ఆ మంచుకొండ అంటే సహస్రార చక్రం అమ్మ.
అవును. మంచు కొండంటే సహస్రార.
మూలాధార చక్రం నుంచి మొదలుపెట్టి సహస్రార చక్రం దాకా సహస్రార చక్రమే. మంచుకొండ అంటే చాలా చల్లటి ప్రదేశం అది, చంద్రమండలం. ఇక్కడి నుంచి అమృతధారలు చాలా చల్లగా వస్తూ ఉంటాయి, శరీరం అంతా వ్యాపిస్తూ ఉంటాయి.
అమృతధారల.
ఇదంతా ఆ యొక్క సాధనలో ఉన్నప్పుడే అర్థమవుతుంది ఆ అమృతం కూడా. నీ పాదాలు మంచు కొండలో తిరుగుతూ ఉంటాయి, పద్మాలు రాత్రిపూట ఉండవు,
అవునండి. ముడుచుకుపోయే ఉంటాయి.
ఉంటాయి కదా. కానీ అమ్మ పాదాలు పగలు రాత్రి భేదం లేకుండా కూడా ఎప్పుడూ వికసించి ఉంటాయి. ఎందుకంటే పాద పద్మములని చెప్తాం కదా మనం.
అవును. కరెక్టే కదండి.
ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి తెలుసా అమ్మా?
చెప్పండి.
ఈవేళ నేను లలితా కుటుంబం అని ఎందుకన్నానో
అంటే మా మీద అమితమైన ప్రేమ ఉండి అన్నారేమో అనుకుంటున్నాను.
అది కూడా ఒక కారణము, ఇది కూడా ఒక కారణం చెప్తున్నాను. అమ్మవారి యొక్క పాదములే ఎప్పుడూ వికసించేటటువంటి పద్మములు. అలాంటి వికసించేటటువంటి పాద పద్మములు మన దగ్గర ఉంచుకుని పూజలో కలువ పువ్వులు పెట్టలేదని ఏడుస్తూ ఉంటాం.
చాలా గొప్ప విషయం అండి. నిజమే కదండి. ఒక ప్రత్యేకమైన పూజ చేసినప్పుడు కమల పువ్వులు పుష్పాలు దొరికితే ఎంత బాగుండు, ఎంత బాగుండు అనుకుంటాం.
అసలు బాగుండు, అసలైనటువంటి వాడిపోనటువంటి పాదపద్మములు నీ కళ్ళ ముందే ఉన్నాయి. దీనిని గుర్తించడం నేర్చుకోండి. లేని వాటి కోసం అస్సలు బాధపడద్దు. ఇవి కదా చైతన్యార్ఘ్య సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ అని ఎందుకన్నారు అర్థమైందా?
చైతన్య కుసుమప్రియ. అవునండి. చైతన్య ఎప్పుడు చైతన్యవంతంగా ఉంటాయి.
ఉంటాయి. నువ్వు కూడా అంతే చైతన్యం ఉండాలి కాబట్టి చైతన్యమైనటువంటి కుసుమాంతోటి చైతన్యమైనటువంటి పాదాలని దర్శనం చేసుకోండి అని చెప్తున్నారు ఇక్కడ.
ఉండాలి.
ఇది కదా. అందుకని అసలైనటువంటి కాంతివంతమైనటువంటి పద్మములు నీ దగ్గరే ఉన్నాయి. ఎప్పుడైనా పూజలు అవి లభించకపోతే ఏమీ బాధపడకండి, బాధపడకండి.
బాధపడద్దు.
రాత్రి పగలు కూడా తేడా లేకుండా ఎప్పుడూ కూడా వికసించే ఉంటాయి కదా ఆవిడ పాదములు.
ఇప్పుడు వికసించి ఉంటాయి. అవునండి.
అందుకే పద్మాల కంటే కూడా నీ పాదాలే గొప్పవమ్మా. ఇదంతా అమ్మ పాదాలు పద్మాల కంటే కూడా చాలా వికసించి ఉన్నాయని మనకి చెప్పడం జరుగుతోంది. అంటే సరస్సు నుంచి పుట్టింది కాబట్టి సరోరుహం, పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ.
సరోరుహం. సరోరుహ. అవునండి.
సరోరుహ అంటే నామం ఏంటి అంటే సరస్సు నుంచి పుట్టింది కాబట్టి సరోరుహం. సరస్సులో ఉంటుంది కదా కమలం.
కమల.
అంటే సరస్సు అంటే నిరంతరం ప్రవహించేటట్టు దాన్ని సరస్సు అంటారు.
సరస్సు నిరంతరం ప్రవహిస్తుంది అంటారా?
అంటే ఇలా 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 అలల్లా వెళుతూ ఉండండి.
అలలు.
ప్రవహించడం అంటే చిన్న చెరువులో కూడా ఉంటాయి.
అర్థమైంది. అర్థమైంది.
ఎప్పుడు ఎలా ఉంటుందండి, ఒక చోట నీళ్ళు ఇలా ఉండవు, ఇలా కదులుతూ ఉంటాయి.
అవును, కదులుతూ ఉంటాయి. అవునండి.
నిరంతరం ప్రవహించేటటువంటిది సరస్సు అంటే అనగా సంసారం నుంచి పుట్టిందే అజ్ఞానం.
<chuckles> సంసారం ఎప్పుడూ కూడా అంతం లేదు కదండి.
ఒకసారి మీకు గుర్తుందా లేదా అసలు సంసారం అంటే ఏంటో చెప్పుకున్నాం మనం స్టార్టింగ్లో.
అవునండి. అవును, చెప్పుకున్నాం.
ఆ ఎపిసోడ్ చూడండి ఒకసారి వెళ్ళి, సంసారం అంటే ఏంటో అర్థమవుతుంది.
అవునవును.
సంసారం నుంచి పుట్టిందే అజ్ఞానము. ఈ అజ్ఞానం అంతా పరాకృత పోగొట్టేది, పరాకృత పోగొట్టే శక్తి కలిగిన పాదాలు కలది.
శక్తి, అంత శక్తిగలమైన పాదాలు కలిగిన వాళ్ళు.
పాదాలు ఎందుకు మళ్ళీ చెప్తా, సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత.
సముద్రణ పండిత.
సంసారం అనే బురద మనకు అంటకుండా ఉద్ధరించేటటువంటిది కాబట్టి ఆవిడ పాదాలు ఎప్పుడూ వికసించి ఉంటాయి. ఈ సంసారం అనే అజ్ఞానాన్ని మనకి సంసారంలో పుట్టినటువంటి అజ్ఞానాన్ని తొలగించేటటువంటి తల్లి.
అవునండి. మన సంసారంలో ఎప్పుడు ఈతి బాధలు ఉంటూనే ఉంటాయి.
అంటే ఇక్కడ పాదుకలు అంటే మళ్ళీ గూడగుల్ఫలో చెప్పిందే పాదుకా మంత్రములే ఇవన్నీ.
పాదుకా మంత్రముల.
ఎందుకంటే ఒక్కొక్క చక్రంలో ఒక్కొక్క పద్మానికి ఒక్కొక్క బీజాక్షరం ఉంటుంది.
ఒక్కొక్క పద్మానికి ఒక్కొక్క బీజాక్షరం.
అంతే కదా, మూలాధార చక్రానికో బీజాక్షరం, స్వాధిష్టానానికో బీజాక్షరం, మణిపూరానికో బీజాక్షరం, అనాహతక బీజాక్షరం, యం రం లం వంశం ఇలా ఉంటూ ఉంటాయి కదా.
అవునండి. అవునవునవునవును.
ఇదే పాదుకా మంత్రములండి. అంటే ఇక్కడ
అందుకనే పాదాలను పట్టుకొని వదలకూడదు,
పాదుకా దీక్ష సమస్తమైనటువంటి అజ్ఞానాన్ని, దారిద్రాన్ని కూడా పోగొడుతుంది.
తొలగించేస్తుంది.
అదే పాదుకా దీక్ష. అందుకే సహస్రార చక్రంలో ముందు గురుపాదుకలు ఉంటాయి.
నీ గురువుని ఇట్లా మృగముద్రలో ఇక్కడ నమస్కరిస్తూ ఉంటాం. ఇవి గురుపాదుకలు అన్నమాట. గురుపాదుకలకి కొంచెం పైన అమ్మవారి పాదుకలు కమలంలో ఉంటాయి. ఆ గురు పాదుకల నుంచి మళ్ళీ ఒక కమలం ఏర్పడి ఆ పాదుకలలో గురువుగారి నెత్తి మీద అమ్మవారి పాదుకలు ఉంటాయి. ఆ గురువు గారి నెత్తి మీద అమ్మ పాదుకలు ఉన్నాయి అంటే గురుపాదాలను ఆశ్రయిస్తే చాలండి, అమ్మవారి గురువుగారి నెత్తి మీద ఉన్న అమ్మ కూడా కనపడుతుంది. అందుకే గురుపాదుకలను ఎప్పుడు ఎల్లవేళలా ఆశ్రయించి ఉండండి. ఇక్కడ పాదుకా మంత్ర స్వరూపిణి కనుక ప్రతిదీ రూపవర్ణన మాత్రమే కాదండి, మంత్ర విశేషం కూడా. అందుకే చెప్పాను, అందుకే ప్రతి పాదుక ఒక మంత్రం.
మంత్ర విశేషం కూడా
ఇప్పుడే చెప్పాగా ప్రతి పద్మము ఒక మంత్రం అని.
మంత్రమే.
ఇప్పుడు ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత అని మొదలుపెట్టాం అమ్మవారే.
దేవకార్య సముజ్జత.
అప్పుడు శివుడనే గురువు గారు వచ్చారు, అగ్ని రగిల్చారు, ammavaru వస్తూ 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 ఉన్నారు. చూడండి ఎక్కడి నుంచి మొదలుపెట్టారు, ఇక్కడి నుంచి శిరస్సు నుంచి మొదలుపెట్టి పాదాల దాకా వచ్చేసాం మనం. ఎంత వర్ణించుకున్నాం చూడండి.
అవునండి,
శిరస్సు అంటే ఆ యొక్క మొత్తం వృక్ష సంపద, పశు సంపద, ఎక్కడ చూసినా సూర్యచంద్రులు,
అన్నీ విశ్వమాత విశ్వగ్రాస.
ఎన్ని చెప్పుకున్నాం.
అవునండి.
తపన ఉడుప మండల చెవులకే అన్నీ చెప్పుకుంటూ ఎక్కడికి వచ్చారు చూసారా.
మండప పాదాలు
ఇప్పుడు మొత్తం పాదాలు బయటికి కనపడ్డాయి శిరస్సు నుంచి.
శిరస్సు
అమ్మవారి ఆవిర్భావం ఇప్పుడు జరిగింది. ఎక్కడ మొదలు పెట్టాం? శ్రీమాత దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పుడు జరిగింది అమ్మవారి యొక్క ఆవిర్భావము. ఇప్పుడు పట్టుకోవాలి అమ్మని. తల దగ్గర పట్టుకోలేం, చెవుల దగ్గర పట్టుకోలేం, నడుము దగ్గర పట్టుకోలేం, కాళ్ళ దగ్గర పట్టుకోలేం, పాదములు పట్టుకోవాలి.
గురు శిరస్సు మీద, గురుపాదకల శిరస్సు మీద ఆమె ఉంటుంది.
ఆమె పాదుకలు అది పట్టుకోవాలన్నమాట.
ఆమె పాదకలు అది పట్టుకోవాలి.
అది బయటకు తీసుకొచ్చిన గురువు ఎప్పుడూ గొప్పవాడేనండి. అమ్మవారి స్వరూప వర్ణన అంతా కూడా ఇక్కడతో పూర్తయింది.
ఇక్కడితో పూర్తయింది.
ఇప్పుడు తర్వాత ఏంటంటే అమ్మవారు పెట్టుకునే కాలి గజ్జెల గురించి చెప్పుకుంటాం, సింజానమణి మంజీర ఆభరణాల గురించి చెప్పుకుంటాము. ఇక్కడ ఇప్పుడు మొత్తము చుట్టూ చూసిందట తల్లి, వచ్చేసిందిగా, ఉద్భవించింది కదా. అక్కడ నిలబడి ఉన్న పరమశివుణ్ణి చూసిందట. ఆయన చాలా సంతోషిస్తూ ఉన్నాడు కదా. ఇప్పుడే చెప్పాను శివాయ గురవే నమః, గురువుని చూసిందమ్మ. ఇక్కడ గురు ప్రప్రథమంగా ఎవరిని చూసిందయ్యా అంటే గురువుని చూసింది.
ప్రప్రదంగా గురువుని చూసింది.
ammavaru కాళ్ళు కొంచెం కదిపిందట. కాళ్ళు కొంచెం కదపగానే మువ్వలు మోగాయట. ఇక అదే నామం చెప్పుకుంటాం కదా, సింజాన చిరుమువ్వలు మోగాయట.
చిరుమువ్వలు.
ఆ మువ్వలు ఎంత అద్భుతంగా మోగాయంటే, మువ్వలు మోగిస్తూ ముందుకొచ్చిన తల్లికి నమస్కరిస్తూ తర్వాత నామంలోకి వెళ్ళిపోదాము. ఆ ఇంకా ఎందుకంటే చూడండి ఆ పాదాలు, ఆ వర్ణన, ఆ పట్టీలు, అబ్బా జన్మధన్యం. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ నుంచి సింజానమణి మంజీర మండిత శ్రీ పదాంబుజ వరకు అమ్మవారి యొక్క దివ్య మంగళ విగ్రహాన్ని మనము చెప్పుకోవడం జరిగింది.
అంటే సరే పాదాంబుజ.
తర్వాత సింజానమణి మంజీర మండిత శ్రీ పదాంబుజ అనే నామంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
స్వస్తి.